ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత గుండ్లా పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు మనం 16వ విభాగానికి వచ్చాం. 16వ విభాగంలో శ్రీ లలితామాత సగుణ నిర్గుణ పరబ్రహ్మ రూపాలు 601వ నామం నుంచి 700 వరకు ఉన్న నామాలు ఈ 16వ విభాగంలో ఉన్నాయి. ఇప్పుడు 601వ నామం దరాందోళిత దీర్ఘాక్షి. దరాందోళిత దీర్ఘాక్షే నమో నమః. దర ప్లస్ ఆందోళిత కొద్దిగా చంచలమైనట్టి, దీర్ఘ ప్లస్ అక్షి చెవుల వరకు వ్యాపించిన విశాలమైన కనులు కలది, కొద్దిగా కదులుచున్న విశాలమైన నయనములు కల శ్రీమాతకు నమస్కారం. శ్రీదేవి విశాలమైన నయనాలు అనుగ్రహాన్ని అభయాన్ని ప్రసాదిస్తాయి. మాత నయనాలు భక్తులను సర్వప్రాణులను ఆకర్షింపజేసుకుని వాటిని తనవారినిగా చేసుకుని వాత్సల్యం చూపిస్తాయి. 602వ నామం దరహాసో జ్వలన్ముఖి. దరహాసో జ్వలన్ముఖ్యై నమో నమః. దరహాస అంటే చిరునవ్వుతో, ఉజ్వలత్ ప్రకాశించుచున్న, ముఖీ వదనము కలది, చిరునవ్వుతో ప్రకాశించుచున్న వదనము కల పరబ్రహ్మ స్వరూపిణికి నమస్కారం. శ్రీదేవి చిరునవ్వు అనే వెన్నెల చంద్రుని వెన్నెల కంటే కూడా శ్రేష్టం అని చెప్తారు. 603వ నామం గురుమూర్తి. గురుమూర్తే నమో నమః. గురుమూర్తి అంటే గురువే శరీరంగా కలది, గురువే శరీరంగా గల శ్రీమాతకు నమస్కారం. అష్టవిధ గురువుల గురించి చెప్తున్నారు ఇక్కడ. అక్షరాభ్యాసం చేయించిన గురువు, గాయత్రి మంత్రాన్ని ఉపదేశించిన గురువు, వేదాధ్యయనం చేయించిన గురువు, శాస్త్రాభ్యాసం గావించిన గురువు, పురాణ ఇతిహాసాలు చెప్పిన గురువు, మత సాంప్రదాయ బోధకులు, ఇంద్రజాలాది విద్యా బోధకులు, బ్రహ్మజ్ఞానోపదేశకులు, గాయత్రి ఉపదేశం చేసే తండ్రి. ఈ 9 మంది కూడా మనకి గురువులు. గురు పరంపర చాలా గొప్పది. దీనివలననే విద్యలు లోకంలో ప్రవర్తిల్లుతున్నాయి. శ్రీదేవి గురు రూపంలో జ్ఞానజ్యోతులను పరంపరగా లోకంలో వ్యాపింపజేస్తోంది. హయగ్రీవుడు అంటే విష్ణుమూర్తి అగస్త్యుడికి ఉపదేశించిన శ్రీ లలితా రహస్య సహస్రనామాలు గురు పరంపరగానే లోకంలో ప్రవర్తిల్లుతున్నాయి. నారాయణుడి నుండి శంకరాచార్య, అక్కడ నుండి మా గురువు వరకు వచ్చిన గురు పరంపరకు నమస్కారం. గురువులు నిర్మలమైన మనస్సు కలిగి ఉంటారు. శాంతమూర్తులు, శాస్త్రజ్ఞానము కలవారు, మితభాషలు, కామాదులను జయించినవారు, సదాచార సంపన్నులు, జితేంద్రియులు. అలాంటి గురు రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. 604వ నామం గుణనిధి. గుణనిధ్యై నమో నమః. గుణనిధి అంటే గుణములకు నిధి అయినది. గుణములకు నిధి వంటి శ్రీమాతకు నమస్కారం. సత్వ రజస్ తమో గుణాలు త్రిగుణాలు, జ్ఞాన వైరాగ్య ఐశ్వర్య వీర్య యశ శ్రీలు షడ్గుణాలు.
ఈ 6 గుణాలు కలవాడే భగవానుడు. పంచభూతాల గుణాలు శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. అలాగే సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైధము, ఆశ్రయము ఈ 6 రాజనీతిలో పాటించాల్సిన గుణాలు. మాధుర్యము, అక్షర స్పష్టత, పదచ్ఛేదము, సుస్వరము, ధైర్యము, లయ ఈ 6 వేద పాఠకునికి ఉండాల్సిన లక్షణాలు. దయ, క్షమ, అనసూయ, శౌచ్యము, అనాయాసము, మంగళము, అకార్పణ్యము, ఆశ లేకుండుట ఈ 8 గుణాలు వ్యక్తిత్వానికి ఉండాల్సిన గుణాలు. శుశ్రూష, శ్రవణము, గ్రహణము, ధారణము, ఊహము, అపోహము, అర్ధవిజ్ఞానము, తత్వజ్ఞానము ఈ 8 గుణాలు బుద్ధికి సంబంధించినవి. శ్రీమాత గుణనిధి కనుక సగుణ రూపంలో ఉంటుంది, నిర్గుణంలో పరబ్రహ్మంగా ఉంటుంది. ఇప్పుడు 605వ నామం గోమాత. గోమాత్రే నమో నమః. గోమాత అంటే ఆవులకు మాత. ఆవులకు మాతగా కామధేనువు రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. క్షీరసాగర మథనంలో జన్మించిన కామధేనువు సకల కోరికలను ప్రసాదిస్తుంది. ఆ కామధేనువు సంతానం నందిని వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో ఉంది. నందిని కోరికలను ప్రసాదించటం కాక అత్యంత శక్తిమంతురాలు. తనను బంధించి తీసుకుని పోవడానికి ప్రయత్నించిన విశ్వామిత్ర మహర్షిపై ఇంకా అనేక యోధులను క్షణంలో విశ్వామిత్ర మహర్షిపై ఇంకా ఆయన భటులపై అనేక యోధులను క్షణంలో సృష్టించి తనను తాను కాపాడుకున్నది. కామధేను సంతానమే గోవులు. ప్రాచీన కాలంలో గోవులే సంపద. విరాటరాజుకు గోవులే సంపద. గోవునందు 3 పదార్థాలున్నాయి. వీటిని ఇంద్రుడు పాలను, సూర్యుడు పెరుగును, అగ్నివాయువులు ఘృతాన్ని సృష్టించారు. 606 గుహ జన్మభుహు. గుహ జన్మభువే నమో నమః. గుహ జన్మభుహు అంటే కుమారస్వామికి తల్లి పార్వతి. గుహుడు అంటే కుమారస్వామి. కుమారస్వామికి తల్లి అయిన శ్రీమాతకు నమస్కారం. ఆత్మ సైన్యం గోపాయతీతి గుహ అని అమరం తన సైన్యాలను రక్షించుకున్నవాడు అని చెప్తోంది. అందుకే దేవతల సేనాపతి కుమారస్వామి అన్నారు. గుహ అనగా జీవులకు ఉత్పత్తి స్థానం. అగ్నిగుండం నుండి నిప్పురవ్వలు ఎలా పైకి వస్తాయో ఆ విధంగా జీవులు పరమాత్మ నుండి పుడుతూ ఉంటారు. గుహ అనగా బుద్ధి. బుద్ధిలో పరమాత్మ జ్ఞానరూపంగా ఉండి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. కనుక జ్ఞానంతో శ్రీమాతను సాక్షాత్కరింప చేసుకోవాలి. 607వ నామం దేవేసి. దేవేసే నమో నమః. దేవ ప్లస్ ఈసి బ్రహ్మాది దేవతలకు అధిపతి. దేవతలకు ఈశ్వరి అయిన శ్రీమాతకు నమస్కారం. శరీరంలో వివిధ దేవతలు ఉన్నారు. వారందరికీ ఈశ్వరి, వారందరినీ పరిపాలిస్తుంది. జ్ఞానేంద్రియాలకు అధిదేవతలు.
శ్రోత్రములు దిక్కులు అంటే మన ఒక్కొక్క జ్ఞానేంద్రియానికి ఏ ఏ దేవతలు ఉన్నారనేది చెప్తున్నారు. శ్రోత్రములు అంటే వినే అవయవాలు. దిక్కులు వాటికి అధిదేవతలు దిక్కులు. చర్మానికి వాయువు, కనులకి సూర్యుడు చంద్రుడు, నాలుకకు వరుణుడు, నాసికకు అశ్విని దేవతలు. అలాగే కర్మేంద్రియాలకు వాక్కు బ్రహ్మ, పాణి ఇంద్ర, పాదము ఉపేంద్ర, ఇంకా విసర్జనావయాలు యమ, ఉపస్థ చతుర్ముఖ బ్రహ్మ. పంచప్రాణాలు ప్రాణము విష్ణువు, అపానము విశ్వకర్మ, సమానము జేయుడు, ఉదానము అజుడు, వ్యానము విశ్వయోని. అంతఃకరణాలు మనస్సు దానికి చంద్రుడు, బుద్ధికి చతుర్ముఖ బ్రహ్మ, అహంకారానికి రుద్రుడు, చిత్తము వాసుదేవుడు. మూలాధారం నుండి సహస్రారం వరకు కల దేవతలు ముఖ్యంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అనేక కోట్ల యోగిని దేవతలు మన శరీరంలో ఆయా స్థానంలో ఉన్నారు. ఈ దేవతలకన్నిటికీ శ్రీ లలితామాతే అధిపతి. 608వ నామం దండనీతిస్థ. దండనీతిస్థాయే నమో నమః. దండనీతిస్థ అంటే అర్థశాస్త్రమందు ఉన్నది. అర్థశాస్త్రమందున శ్రీమాతకు నమస్కారం. అర్థశాస్త్రమున గల నీతి శ్రీమాతయే. దండనీతిని ఉపయోగించడం ధర్మరక్షణ కొరకే. ఇప్పుడు 609వ నామం దహరాకాశ రూపిణి. దహరాకాశ రూపిణే నమో నమః. దహర ప్లస్ ఆకాశ రూపిణి, హృదయమందు సూక్ష్మ ఆకాశ స్వరూపురాలు. దహరాకాశము అంటే హృదయ కమలం. హృదయంలో ఆకాశ స్వరూపురాలుగా ఉన్న శ్రీమాతకు నమస్కారం. 610వ నామం ప్రతిపద్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత. ప్రతిపద్ముఖ్యరాకాంత తిథిమండల పూజితాయే నమో నమః. ప్రతిపత్ ప్లస్ ముఖ్య అంటే పాడ్యమి మొదలు రాకా ప్లస్ ఆంత పూర్ణిమ వరకు తిథిమండల 15 తిథుల యందును పూజిత పూజలందుకొనుచున్నది. అంటే శుక్లపక్ష పాడ్యమి నుండి పూర్ణిమ వరకు గల తిథులలో అర్చన చేయదగిన శ్రీమాతకు నమస్కారం. ప్రతి మాసంలో శుక్లపక్ష పాడ్యమి మొదలు పూర్ణిమ వరకు శ్రీమాతను పూజించాలి. ఏ తిథికి ఏ దేవత ఉందో ఆ దేవతను అర్చించాలి. పాడ్యమికి అగ్ని, విదియకు అశ్విని దేవతలు, తదియకు ఉమ, చవితికి గణపతి, పంచమికి నాగులు, షష్ఠికి కుమారస్వామి, సప్తమికి సూర్యుడు, అష్టమికి మాతృకలు. ద్వితీయ రేఖలో ఉన్న దేవతలు బ్రాహ్మి, మాహేశ్వరి మొదలైన అష్టమాతృకలు. నవమికి దుర్గ, దశమికి దిక్కులు, ఏకాదశికి కుబేరుడు, ద్వాదశికి విష్ణువు, త్రయోదశికి యమధర్మరాజు, చతుర్దశికి శంకరుడు, పూర్ణిమకు చంద్రుడు, అమావాస్యకు పితృదేవతలు. 16వ కళ పరమేశ్వరి. పరమేశ్వరి ప్రతి తిథి యందు ఉంటుంది కనుక ప్రతిరోజు పరమేశ్వరిని ఆరాధించిన వారు అవుతారు.
ఈ తిథి దేవతలను పూజించవచ్చు. కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్త, మహానిత్య. అన్ని తిథులందు మహానిత్య ఉంటుంది. అంటే ఆవిడే షోడశ కళ. అమావాస్య తర్వాత 15వ తిథి నుండి ఆరాధించాలి. ఈ విధంగా 16 దేవతలను అర్చిస్తే తిథిమండల పూజ అంటారు దాన్ని. 611 కళాత్మిక. కళాత్మికాయై నమో నమః. కళ ప్లస్ ఆత్మిక, కళలే ఆత్మగా కలది. కళలే ఆత్మగా గల శ్రీమాతకు నమస్కారం. ఈ నామంలో కళ శబ్దంచే సర్వకళలను గ్రహించవచ్చు. 10 అగ్నికళలు, 16 చంద్రకళలు, 12 సూర్యకళలు, మొత్తం 38 కళలున్నాయి. ఇంకా లౌకిక జగత్తులోని చతుషష్ఠి కళలు 64. శరీరంలోని 4 అవస్థలలో ఒక్కొక్క దానిలో 4 కళలు యోగపరంగా ఉన్నాయి. 1 జాగ్రత్తావస్థ. అందులో ఉత్పత్తి, జాగ్రత్త, బోధ, మనోవ్యాపారం, ఇవి శక్తి స్వరూపాలు. ఇక రెండవ అవస్థ స్వప్నావస్థ. అందులో అభిలాష, భ్రమ, చింత, విషయవాంఛ, ఇవి శివశక్తి స్వరూపాలు. 3 సుషుప్తి అవస్థ. అందులో మరణము, పరాకు, మూర్ఛ, నిద్ర. ఈ 3 అవస్థలు పురములు. అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ, ఇవన్నీ కూడా 3 పురములు, ఇవి శివస్వరూపాలు. ఈ 3 అవస్థల్లోని కళలు త్రిపురాత్మకాలు. ఇంకా నాలుగవది తుర్యావస్థ. అది వైరాగ్యము, మోక్షేచ్ఛ, సమాధి అంటే నిర్మల మనసు, సత్ అసత్ విచక్షణ, ఈ 4 కూడా తుర్యావస్థలో కళలు. ఈ 4 అవస్థలలో ఒక్కొక్కదానికి 4 చొప్పున మొత్తం 16 కళలు. అందువలనే మాత కళాత్మిక. 612వ నామం కళానాథ. కళానాథాయై నమో నమః. కళానాథ అంటే సర్వకళలకు స్వామిని. సర్వకళలకు స్వామిని అయిన శ్రీమాతకు నమస్కారం. 611 నామంలో సర్వకళలు ఆత్మగా కలది అన్నాము. ఈ నామంలో వాటన్నిటికీ కూడా ఆవిడే ప్రభువు. ఈ కళలకు నాథుడు సహస్రారంలోని చంద్రుడు. చంద్రస్వరూపమే శ్రీదేవి. సహస్రారంలోని బిందువే శ్రీమాత. ఆ బిందువే చంద్రబింబం. సహస్రారంలో ఉన్న మాతయే సర్వకళలకు నాథురాలు. సూర్యకళలు 12, చంద్రకళలు 16, అగ్నికళలు 10. వీటికి శ్రీమాత నాథురాలు. ఈ కళల నుండే సృష్టి జరుగుతుంది. ఇప్పుడు 613వ నామం కావ్యాలాప వినోదిని. కావ్యాలాప వినోదిన్యే నమో నమః. కావ్య ప్లస్ ఆలాప వినోదిని. కావ్యమునందలి సంభాషణలను విని మిక్కిలి సంతోషించున్నది. కావ్య సంభాషణలను విని సంతోషిస్తున్న శ్రీమాతకు నమస్కారం. 64 కళలో అన్ని కళల్లోనూ లలిత కళలు ఆనందాన్నిస్తాయి. ఆ లలిత కళలలో కవిత్వ కళ చిరకాలం సుస్థిరంగా ఉంది. ఇది మానవుల హృదయాలను రసానుభూతితో నింపుతుంది. ఈ కళ ద్వారానే ధర్మ ప్రబోధితమైన రామాయణం మొదలైన కావ్యాలు, వేదాది శృతులు వెలువడినాయి. కవిత్వ కళను ఆధారంగా చేసుకుని వచ్చిన కావ్యాలలో శ్రీమాత ఉంది.
తర్వాత 614వ నామం సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవితాయే నమో నమః. సచామర అంటే వింజామరలను ధరించిన, రమా సవ్య లక్ష్మీదేవి ఎడమవైపున, వాణి దక్షిణ సరస్వతీదేవి కుడివైపున, సేవిత సేవించబడుచున్నది. లక్ష్మీ సరస్వతులు శ్రీమాతకు ఎడమ కుడి వైపుల నుండి వింజామరలు వీచుచూ సేవలు చేస్తున్నారు. అట్టి సేవలు అందుకొనుచున్న శ్రీదేవి మాతకు నమస్కారం. ఐశ్వర్యానికి నిలయమైన లక్ష్మీదేవి, జ్ఞానానికి నిలయమైన సరస్వతీదేవి శ్రీదేవిని వింజామరల చేత వీచుచూ భక్తితో సేవించుచున్నారు. ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరములు సరస్వతి, శక్తి, లక్ష్మీదేవికి సంబంధించినవి. ఈ మూడు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తిని సూచిస్తాయి. 615వ నామం ఆదిశక్తి. ఆదిశక్తే నమో నమః. ఆదిశక్తి అంటే సమస్త జగాలను సృష్టించడానికి మొదటగా ఉన్న శక్తి స్వరూపురాలు. సమస్త జగములను సృష్టించు శ్రీమాతకు నమస్కారం. శక్తులన్నిటికంటే ముందున్నది అనగా మొట్టమొదటి శక్తి. ఈ శక్తి నుంచే సకల జగత్తులు వచ్చాయి. లక్ష్మీదేవికి సరస్వతీదేవికి మూలశక్తి ఆదిశక్తియే. 616 నామం అమేయ. అమేయాయే నమో నమః. అమేయ అంటే కొలుచుటకు వీలులేనిది, వచించుటకు వీలులేనిది. కొలుచుటకు వచించుటకు వీలులేని శ్రీమాతకు నమస్కారం అంటే అపరిమితమైన తత్వము కలది అని అర్థం. 617 నామం ఆత్మ. ఆత్మాయే నమో నమః. ఆత్మ అంటే జీవస్వరూపురాలు, పరమాత్మ స్వరూపురాలు. ఒక పెద్ద అగ్నిగుండం నుండి నిప్పురవ్వలు ఏ విధంగా బయలుదేరుతున్నాయో అలాగే పరమాత్మ అనే అగ్నిగుండం నుండి ఆత్మలు అనే నిప్పురవ్వలు బయటకు వస్తున్నాయి అని చెప్తున్నారు. ఎందుకంటే శివుని అష్టమూర్తులలో 8వ మూర్తి ఆత్మ. ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః అని రుద్రాధ్యాయంలో చెప్తారట. ఇది సర్వమూర్తుల యందు వ్యాపించి ఉంది. అందుకే అమ్మవారిని ఆత్మరూపంగా భావిస్తున్నాము. 618వ నామం పరమ. పరమాయై నమో నమః. పరమ అంటే శ్రేష్టమైనది, బ్రహ్మము. పరమ అను నామం గల మాతకు నమస్కారం. పరమశివుని ఇల్లాలు. 619వ నామం పావనాకృతి. పావనాకృతి నమో నమః. పావన ప్లస్ ఆకృతి, పవిత్రమైన ఆకారము కలది. పవిత్రమైన ఆకారము గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత మూడు కూటములు కలిగిన రూపం కలది. వాగ్భవ కూటము, కామరాజ కూటము, శక్తి కూటము. ఈ మూడు మాత శరీర భాగాలు, అంటే మన శరీర భాగాలు. ఇవి ఉపాసకులకు పంచదశిచే పవిత్రత చేస్తాయి. 620వ నామం అనేక కోటి బ్రహ్మాండ జనని. అనేక కోటి బ్రహ్మాండ జనని నమో నమః. అనేక కోటి అంటే అనేక కోట్లు కలది. బ్రహ్మ ప్లస్ అండ అంటే బ్రహ్మాండములకు జనని తల్లి అయినది. అనేక కోట్లు ఏమిటంటే అనేక కోట్ల కొలది బ్రహ్మాండాలు అని అర్థం. అనేక కోట్ల కొలది బ్రహ్మాండాలను సృష్టించిన శ్రీమాతకు నమస్కారం.
621వ నామం దివ్య విగ్రహ. దివ్య విగ్రహాయే నమో నమః. దివ్య విగ్రహ అంటే మంగళకరమైన జ్ఞానస్వరూపం కలది, అందమైన శరీరం కలది లక్ష్మీదేవి. మంగళకరమైన స్వరూపం గల శ్రీమాతకు నమస్కారం. 622వ నామం క్లీంకారి. క్లీంకారి నమో నమః. క్లీంకారి అంటే కామబీజ రూపురాలు. క్లీం అనే బీజాక్షర స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత దివ్య విగ్రహ స్వరూపురాలు కనుక సకల జగత్తును వశపరుచుకుంటుంది. క్లీం కామబీజం. ఈ బీజాక్షరాన్ని ఉపాసించి రాజభోగాలు అనుభవించవచ్చు. ఇది వశీకరణ బీజం, సర్వాన్ని మోహింపజేస్తుంది. శ్రీ లలితాదేవి అందమైన రూపం అందరినీ మోహింపజేస్తుంది. క్లీం అంటే కామం, కారి అంటే సంకల్పశక్తి. శ్రీమాత కోరికలకు సంకల్పశక్తిని ఇస్తుంది. దీన్ని ధర్మంగా వాడుకోవాలి. అందుకు మనకు తగిన సంస్కారం ఉండాలి, లేకపోతే అపమార్గంలో పయనిస్తుంది. 623వ నామం కేవల. కేవలాయే నమో నమః. కేవల అంటే ధర్మాధర్మములు లేనిది. కేవలము శుద్ధ బ్రహ్మము అంటే ధర్మము అధర్మము లేని శ్రీమాతకు నమస్కారము. 624వ నామం గుహ్య. గుహ్యాయే నమో నమః. గుహ్య అంటే బుద్ధి అనే గుహయందు ప్రవేశించినది. బుద్ధి అనే గుహలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. రహస్యము బుద్ధి అనే గుహలో నిక్షిప్తమై ఉంటుంది. పరమేశ్వరి సూక్ష్మరూపం షోడశాక్షరి మంత్రం. ఈ మంత్రం బుద్ధి అనే గుహలో దాగుతుంది. ఇది రహస్యము. శ్రీ లలితా రహస్యనామాలు ధ్వని గర్భితమైనవి. ఈ నామాలను అందులోని ధ్వనిని అంటే రహస్యాన్ని గురువుల వద్ద తెలుసుకుని నామపారాయణ చేయడం ఉత్తమము అంటున్నారు. 625వ నామం కైవల్య పదదాయిని. కైవల్య పదదాయినే నమో నమః. కైవల్య పద అంటే ముక్తి స్థానమును, దాయిని ప్రసాదించున్నది, ముక్తిని ప్రసాదించు శ్రీమాతకు నమస్కారం. గుణరహితమైన చిత్ శక్తిని పొందటమే కైవల్యం. అంటే ఆత్మ శరీర ఇంద్రియాలను వదిలి గుణరహితమై ఉంటుంది. కైవల్య పదం దగ్గరకు చేరడానికి 4 విధాలైన ముక్తి ఉంది. అది ఏంటో చూద్దాము. సాలోక్యము, సాలగ్రామములు లేక విగ్రహాలను పూజించి ముక్తి పొందటం, అది పంచాయతనం. ఇక రెండవది సార్షితం, ప్రతిమలు లేకుండా తనకు పరమాత్మకు అభేద భావాన్ని భావించి చేసే ఉపాసన, దాని ద్వారా ముక్తి పొందటం. తాను పరమాత్మ సమానమే అనే భావం కలిగి ఉండటం. 3 సాయుధ్యం, పరమాత్మను సగుణంగా భావించి నారాయణ, శివ, రామ, కృష్ణ, ఆంజనేయ స్వామి మొదలైన విగ్రహాలను ఉపాసన చేస్తే కలిగే ముక్తి, అంటే ఏదో ఒక విగ్రహారాధన. 4 సామీప్యము, ఆశ్రమ ధర్మాలను పాటిస్తూ బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించే వారికి కలిగే ముక్తి. మొదటి 3 ముక్తులు తైత్తరీయోపనిషత్తు, నాలుగవ ముక్తి అంటే సామీప్యము, ఇది ముండకోపనిషత్తు నుంచి తీసుకున్నారు. ఈ 4 ముక్తులు కూడా కర్మల వలన కలిగే ఫలాలే.
ఇప్పుడు 626వ నామం త్రిపుర. త్రిపురాయే నమో నమః. త్రిపుర అంటే మూడు పురములు కలది. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు త్రిపురాలను నడిపిస్తుంది. ఇళ, పింగళ, సుషుమ్న నాడులు మూడు సంఖ్యలు కలవి. మూడు పురములు గల శ్రీమాతకు నమస్కారం. 627వ నామం త్రిజగద్వంద్య. త్రిజగద్వంద్యాయే నమో నమః. త్రిజగత్వంద్య ముల్లోకాల చేత నమస్కరింపదగినది. ముల్లోకాలచే నమస్కరింపదగిన శ్రీమాతకు నమస్కారం. త్రిమూర్తులచే నమస్కరింపదగినది. భూలోక భువర్లోక స్వర్లోకములలో కల వారందరిచే నమస్కరింపదగినది. అందుకే మాత త్రిపుర కనుక త్రిజగద్వంద్య అన్నారు. 628వ నామం త్రిమూర్తి. త్రిమూర్తే నమో నమః. త్రిమూర్తి అంటే మూడు మూర్తులు కలది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మూర్తులుగా గల శ్రీమాతకు నమస్కారం. త్రిమూర్తులలో మాత వారి వారి గుణములతో వర్ణములతో కలిసి స్థిరంగా ఉండి ప్రకాశిస్తోంది. త్రిమూర్తులలోని శక్తి మాతయే. 629వ నామం త్రిదశేశ్వరి. త్రిదశేశ్వరి అయి నమో నమః. త్రిదశ ప్లస్ ఈశ్వరి, దేవతలకు ఈశ్వరి. త్రిదశలు అనగా ఎల్లప్పుడూ 30 సంవత్సరాల యవ్వనం గల యువకుల వలె ఉండేవారు దేవతలు. వారికి నాయకురాలైన శ్రీమాతకు నమస్కారం. దేవతలు 33 మంది. వీరు ఏకాదశి రుద్రులు 11 మంది, ద్వాదశాదిత్యులు 12 మంది, అష్టవసువులు 8, అశ్విని కుమారులు 2, మొత్తం 33. ఈ 33 మంది దేవతలు మన దేహంలో ఉన్నవారే. వీరికి అనేక ఉపదేవతలున్నారు. అందువల్ల 33 కోట్ల దేవతలు అని చెప్పారు. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థలలో ఉన్న మాత కనుక త్రిదశేశ్వరి. సృష్టి స్థితి లయాలకు ఈశ్వరి మరియు దేవతలకు ఈశ్వరి కనుక దేవతలు తమకు కష్టాలు కలిగినప్పుడు రక్షించమని జగన్మాతను ప్రార్థించడం పరిపాటి. 630వ నామం త్ర్యక్షరి. త్ర్యక్షర్యై నమో నమః. 3 ప్లస్ అక్షరి, మూడు బీజాక్షరములు కలది. త్ర్యక్షరి, మూడు బీజాక్షరములు స్వరూపంగా గల శ్రీమాతకు నమస్కారం. వాక్ బీజం ఐం, కామరాజ బీజం క్లీం, శక్తి బీజం సౌహ. ఈ మూడింటి సమూహం శ్రీమాత. వాక్ బీజం జ్ఞానశక్తి కలది, దీనికి వాగేశ్వరి అని పేరు. ఇంకా మోక్షం కూడా ఇస్తుంది. కామరాజ బీజం క్రియాశక్తి కలది, దీనికి కామేశ్వరి అనే పేరు, కామస్వరూపురాలు. శక్తి బీజము ఇచ్ఛాశక్తి కలది, దీనికే పరాశక్తి అని పేరు, శివస్వరూపిణి దేవి. ఈ మూడు నామాలతో, ఈ మూడు రూపాలతో, ఈ మూడు శక్తులతో విరాజిల్లుతున్న త్రిపుర సుందరీదేవికి నమస్కారం. హృదయంలో త్రిపుర సుందరీదేవి ఉంటుంది. శ్రీమాత 50 అక్షరాల స్వరూపురాలు అని చెప్తున్నారు. 631వ నామం దివ్యగంధాఢ్య. దివ్యగంధాఢ్యాయే నమో నమః. దివ్యగంధ ప్లస్ ఆఢ్య, దివ్యమైన పరిమళములతో ప్రకాశించినది. దివ్యమైన పరిమళాలతో ప్రకాశించే శ్రీమాతకు నమస్కారం. దివ్యులు అనగా దేవతలు, దేవతలచే పరివేష్టించబడినది అని అర్థం. 632వ నామం సింధూర తిలకాంచిత. సింధూర తిలకాంచితాయే నమో నమః. సింధూర తిలక ప్లస్ అంచిత, సింధూర బొట్టుతో ప్రకాశించినది.
సింధూర బొట్టుతో ప్రకాశించు శ్రీమాతకు నమస్కారం. సింధూరం అనగా ఎర్రని చూర్ణంతో చేసిన తిలకం, బొట్టు. ఇది స్త్రీకి సౌభాగ్యం ఇస్తుంది. దీనిని పాపిటలో దాలుస్తారు. సింధూర బొట్టు స్త్రీలు గుండ్రని బొట్టుగా పెట్టుకోవడం హిందూ సదాచారం. స్త్రీ పాపిడి యందు బొట్టు పెట్టుకోవడం వల్ల శ్రీ లలితామాతగా ప్రకాశిస్తుంది. అందువల్లనే శ్రీ లలితామాత సువాసిన్యర్చన ప్రీత అనే నామంలో ప్రసిద్ధురాలు. మాంగళ్యము, గాజులు, సింధూరము, మట్టెలు, పువ్వులు ఇవి పంచమాంగళ్యాలు. వీటితో శ్రీమాత శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది. శ్రీమాత రూపాలే లోకంలో గల ముత్తైదువులు, సాధ్యమతలులు అని చెప్తున్నారు. 633వ నామం ఉమా. ఉమాయే నమో నమః. ఉమా శివుని భార్య. శివుని భార్య అయిన శ్రీమాతాదేవికి నమస్కారం. ఉ అంటే శివుని గూర్చి తపస్సు చేయవద్దని తల్లిచే మా వద్దని నిషేధించబడింది. ఉమా కాత్యాయని గౌరీ కాళీ హైమవతీశ్వరి శివా భవానీ రుద్రాణి శర్వాణి సర్వమంగళ అపర్ణా పార్వతీ దుర్గా మృడాని చండికాంబిక ఆర్యా దాక్షాయణి చేవ గిరిజా మేనకాత్మజ అని అమరకోశం ఉమాదేవికి ఉన్న నామాలను వచించింది. ఓంకారం ప్రణవం. ఆ ఉ మ ల కలయికే ఓంకారము. తండ్రి పేరు తెలియనట్లు పార్వతీనామం ప్రసిద్ధం. అంటే పర్వతరాజపుత్రి కాబట్టి పార్వతి. తల్లి మేనక ఉ మా అన్నదావిడ్ని తపస్సు చేయొద్దు అని చెప్పింది. తపస్సు వద్దు అన్నది కనుక ఉమా అనే పేరు ప్రసిద్ధం. అది తల్లి మేనక అమ్మవారిని పిలిచిన పేరు. 634వ నామం శైలేంద్ర తనయ. శైలేంద్ర తనయాయే నమో నమః. శైల ప్లస్ ఇంద్ర, పర్వతరాజైన హిమవంతుని యొక్క తనయ కుమార్తె పార్వతి. హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవి రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. తారకాసుర సంహార నిమిత్తం శ్రీమాత పార్వతిగా జన్మించి శివుని వివాహమాడింది. వీరికి జన్మించిన కుమారుడే కుమారస్వామి. 635వ నామం గౌరీ. గౌరీ అయి నమో నమః. గౌరీ అంటే తెల్లని వర్ణం కలది. గౌరీ రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. మనం ఇంతటితో ఈ వీడియో పూర్తి చేద్దాం. తర్వాత నామాలు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్పుకుందాం.